హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గతంలో హామీ ఇచ్చిన విధంగా కొత్త పెన్షన్ పథకం గురించి మనకి ఈ రోజున సీతక్క గారు మాట్లాడడం అయితే జరిగిందండి. ఈ రోజు కనుక డేట్ కనుక చూసుకుంటే మనమైతే 21వ తారీఖు మనకైతే ఈరోజు శుక్రవారం రోజు ఫిబ్రవరి నెల అండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హామీ ఇచ్చిన విధంగానే మనకైతే డబ్బులు వచ్చేసి విడుదల చేస్తున్నట్టు మనకైతే సీతక్క గారు ఈ రోజున అప్డేట్ అయితే ఇచ్చిన తర్వాత అసలు మన తెలంగాణలో ఎంతమంది ఈ పెన్షన్ పొందడానికి అర్హత పొందారు, దాంతోపాటు ఈ డబ్బులు అనేది మనకి ఏ రోజున ఎంతమంది ఖాతాలు అయితే వస్తుంది అనే విషయాలు చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారు. కాబట్టి ఒక్కసారి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఆసరా పెన్షన్ దారుల కోసం ఏ అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొస్తానండి. ఓకేనా? సో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటేనే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పెన్షన్ పథకం ఏదైతే ఉందో ఆసరా చేయూత పథకం, ఈ పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు కానీ గతంలో హామీ ఇచ్చిన విధంగా మన అందరికీ తెలిసిందే కదా. సో తెలిసిన విధంగానే మనకి ఏదైనా సరే డబ్బులు అయితే వచ్చాయంటే ప్రజెంట్ వరకు అయితే మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు కానీ ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారంగా ఒక్క రూపాయి కూడా అయితే రాలేదండి. కాకపోతే మనకి ఏదైతే వాళ్ళైతే చెప్పారో డబ్బులు అయితే ఇస్తామని దాని గురించి వచ్చేసి మనకైతే నిన్న వచ్చేసి సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారు. ఏంటంటే మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలకి ఆసరా చేయూత కొత్త పెన్షన్ పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న మొత్తం 3 లక్షల మందికి ఒకేసారి డబ్బులు అయితే ఇస్తున్నట్టు మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. 21వ తారీఖు ఈరోజు మీరు డేట్ కనుక చూసుకుంటే ఈ రోజున వచ్చేసి మనకి అప్డేట్ అయితే ఇచ్చారు. కాబట్టి మనకి మార్చి 1వ తారీఖు నుంచి మార్చి 6వ తారీఖు వరకు మొత్తంగా మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి అయితే 3 లక్షల మంది ఉన్నారు కదా, వీళ్ళందరికీ అయితే డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. అదేవిధంగా కొత్తగా ఎవరైతే అప్లై అయితే చేసుకున్నారో వాళ్ళకు కూడా మనకైతే ఈ నెల నుంచి వచ్చేసి వాళ్ళు కూడా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఎవరైతే అర్హత కలిగి ఉన్న అప్లై అయితే చేసుకుంటారో మీ అప్లికేషన్ అప్రూవల్ అయితే ఉంటుంది కదా. సో ఒక్కసారి మీరైతే ఆలోచన అయితే చేయండి. మీకైతే ఈ నెల వచ్చేసి డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి వచ్చిన తర్వాత మాత్రం మీరైతే వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి. ఎందుకంటే మీ తోటి మిత్రులు మన వీడియోస్ అయితే చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారండి. వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేసి మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఓకేనా friends? Thank you for watching friends. జై హింద్.